Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రికి నీతో ఎలాగైనా మాట్లాడే తీరాలి బిడ్డా. ఎవరి దగ్గర చెప్పకుండా ఒంటరిగా విను. ఇది నువ్వు వినాల్సిన మాట తల్లి, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రాత్రి నీతో మాట్లాడాలని స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు ఎంతో బాధపడుతున్నావని స్వయంగా ఎవరి దా ఎవరి ద్వారా కూడా నీకు సందేశాన్ని పంపకుండా నీతో మాట్లాడి నా బిడ్డ బాధని దూరం చేయాలని ఈ రాత్రి నీ ముందుకు వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు ఈ సందేశం వింటూ కూడా సంతోషంగా లేవని అర్థమైంది. అందుకే నీకోసం ఒక తీయని తేనె లాంటి వార్త తీసుకొచ్చాను. ఇక నువ్వు దీనంగా దిగులుగా కూర్చొని ఉన్నావు కదా, సంతోషం అనేది అసలు నీ ముఖంలో కనిపించడమే లేదు. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని బాధపడుతున్నావు కదమ్మా. ఇంత బాధలో కూడా నా బాబా నన్ను రక్షిస్తారు, నాకు సాయం చేస్తారు అనే ధైర్యంతోనే ఉన్నావు. అది నాకు తెలుసు బిడ్డా. నీ బాబా నీ దగ్గరకు వస్తే నీకున్న సమస్యలున్న ప్రదేశమంతా ప్రశాంతంగా మారుతుంది. నువ్వు పైకి ఎంత నవ్వుతున్నా నీ లోపల ఉన్న అగ్నిగుండం ఎలా రగులుతుందో నాకు అర్థమవుతుంది. నేను అంతా చూస్తూనే ఉన్నానమ్మా, నా బిడ్డ సంతోషంగా ఉందా లేదా అని. నా బిడ్డల సంతోషం నాకు తెలియదా చెప్పు? నాకు ఎందుకు బాబా ఇంత బాధను మిగిల్చారు అని అడుగుతున్నావు కదా. నేను అన్ని చోట్ల ఓడిపోతూనే ఉన్నాను తండ్రి, నన్ను ఒక్కసారైనా గెలిపించు అని నా దగ్గర చెప్పుకొని గెలుపు కోసం ఆశగా ఎదురు చూస్తున్నావు కదమ్మా. సాయి, నేను ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను కదా, మరి నాకెందుకు ఇన్ని బాధలు, ఎన్ని రోజులు ఈ కష్టాలు? ఈ కష్టంతో చావలేక బ్రతకలేక అల్లాడిపోతున్నాను తండ్రి. ఇంకా ఎంతకాలం ఈ ఒంటరి పోరాటం? నాకు నువ్వు ఉన్నావు అనే నమ్మకంతోనే కాలం గడుపుతున్నాను బాబా. నా సమస్యకు ఒక పరిష్కారం చూపించు తండ్రి అని నా దగ్గర ప్రాధేయపడుతూ నువ్వు నా కళ్ళలోకి చూసి నన్ను అడుగుతుంది నాకు అర్థమవుతుంది తల్లి. నా వైపు చూసి నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నీ బాబా ఎందుకు కరగడు చెప్పు? నాకు అన్నీ తెలుసమ్మా, కానీ నేను ఎందుకు ఆగుతున్నానో తెలుసా? నీ కర్మ దోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు.
నీ సహనం, ఓర్పుయే నీ నమ్మకం, నీ ధైర్యమే నీ బలం. నీ ఓర్పు నిన్ను గెలిపిస్తుంది, నీ ధైర్యమే నిన్ను శ్రీరామరక్షగా కాపాడుతుంది బిడ్డా. నువ్వు దేనికి కూడా భయపడకు, దేనినైనా కూడా ధైర్యంగా ఎదుర్కొని పోరాడు. అప్పుడే విజయం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుందమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ జీవిత కాలానికి పెద్ద పరీక్ష అని గుర్తుంచుకో. అతి త్వరలోనే నీకు సంతోషం రాబోతుంది. నీ saimaatalu వింటావు కదా బిడ్డా, తప్పకుండా నా బిడ్డ వింటుందని నాకు తెలుసు. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, ఈ లోకంలో దేనిపైన కూడా ఆశ పెంచుకోకు. అది బంధమైనా వస్తువైనా సరే దేని మీద కూడా ఎక్కువ ప్రేమను పెంచుకోకు. నీకు కష్టం వచ్చిందని, బంధం దూరమైంది అని బాధపడకు బిడ్డా. ఇప్పుడు కాలం కలిసి రావడం లేదు అని బాధపడుతున్నావు కదా, baba అని నన్ను ప్రేమగా పిలిచావు. ఇక నీకు కాలం బాలేకపోయినా కానీ నీ కాలాన్ని నేను సరిచేస్తానమ్మా. సాయి అని అభిమానంగా పిలిచావు కదా, నీకు సాయం చేయకుండా ఉంటానా చెప్పు? నీ తండ్రి నామస్మరణ చేస్తే ఎలాంటి గ్రహదోషాలైనా జాతక దోషాలైనా పారిపోవాల్సిందే. ఇప్పటి వరకు నా బిడ్డ ఎంతో సహనంగా నమ్మకంగా ఉంది. కాబట్టి అలాంటి నీకు మంచి చేయాలనే నేను నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తున్నాను. ఇక నీలో ఉన్న మంచితనం ఏంటో తెలుసా? నీకు గాయం చేసిన వారికి కూడా నువ్వు సాయం చేస్తావు. నీకు ఆపద తలపెట్టినా నీలో నువ్వు బాధపడతావే తప్ప వారిపైన పగ పెంచుకోవు. ఈ మంచి గుణం వలన నాకు నువ్వు ఎక్కువ దగ్గరయ్యావమ్మా. నీకున్న మంచి మనసుతో ఎవరు నిన్ను హేళన చేసినా నా దగ్గర మొరపెట్టుకుంటావు తప్పితే వారు బాగుపడకూడదు అని ఏ రోజు అనుకోవు. ఇక నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరమయ్యే సమయం దగ్గర పడింది. చీకటిలో నుంచి వెలుతురుకి రా తల్లి, నీకు కావలసినవన్నీ నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నీ జీవితం అంతా ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. నేను నీకు మాటిస్తున్నానమ్మా, నీ జీవితాన్ని తీర్చిదిద్ది నీకు నచ్చినట్లుగా మారుస్తాను. నీ జీవితాన్ని నీకు నచ్చినట్టుగా అందిస్తాను. నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. కష్టంలో ఉన్నవారికి baba తోడుగా తోడుగా ఉంటారని నమ్ముతున్నావు కదా, అది కరెక్టే తల్లి. నమ్మకంతో ఉంటే నీ baba అంతకు పది రెట్లు నా ఇస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. నీ baba నీకు తోడుగా అండగా ఉండగా నీకు భయమేల తల్లి. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం విన్నాక మీ అందరి బాధలు కష్టాలు తొలగిపోయి ఆనందంగా ప్రశాంతంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.